Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం కుండ చికెన్ చేసుకుందామండి. ఈ కుండలో మనం చికెన్ ఇలా చేసుకొని తింటే వావ్ సూపర్ అద్దరిపోతుందండి. చూడండి, వేడి వేడి పుల్కాల్లో కూడా మనం రోటీ చపాతీ పుల్కాల్లో కూడా వేసుకొని తినొచ్చు. చాలా సూపర్గా ఉంది. చూసారండి కుండలో చికెన్. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ రెసిపీ అయితే. బాగా చూడండి. పుల్కాలు తింటే వావ్ చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. బాగా చూసేయండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ వీడియో టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. Thank you. First మనం చికెన్ తీసుకోవాలండి. నేనైతే అర్ధ కిలో చికెన్ తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా ఎన్నిగారు అది వేసి బాగా కడిగానండి. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి ఒక చెంచా మనం సాల్ట్ వేసుకోవాలి, ఉప్పు. అలాగే ఒక చెంచా కారం వేసుకోవాలి. వేసుకొని మనం శుభ్రంగా బాగా కలుపుకుందాం చేత్తో. బాగా కలిపేమండి, పక్కన పెట్టుకుందాం. ఇలాగా ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఒక కుండ తీసుకోవాలండి. తీసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలి. మనం తడి తడిగానే కుండ పెట్టాలండి. చిన్న మంట మీద పెట్టాను నేను. ఇందులో ఇప్పుడు మనం అలాగే నూనె వేసుకోవాలండి. ఇందులో 2 చెంచాలు అయితే వేసుకుంటున్నానండి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం చూడండి ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ నేను ఇందులో వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి వేసుకోవాలండి. మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. చూడండి ఇలాగ వేగాలి మనకు ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు ఇందులో మనం ఒక చెంచా అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం అర్ధ కిలో కాబట్టి ఒక చెంచా వేసుకోవాలి. కిలో అయితే అలాగే 2 చెంచాలు నిండా వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. పచ్చివాసన పోయేదాకా మనం చూడండి. ఇప్పుడు మనం ఒక చిన్న టమాటా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా కొద్దిగా మగ్గాలి. ఇలా బాగా కలిపేసుకొని టమాటా కూడా మగ్గిందండి. ఇప్పుడు మనం ఇందులో చికెన్ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి. నేనైతే 5 నిమిషాలు పెట్టానండి. మా దగ్గర టైం ఉంటే ఒక గంట, లేకుంటే నైట్ అయినా మనం పెట్టుకోవచ్చు. ఈ చికెన్ని మనం ఈ కుండలో వేసేసుకోవాలి. వేసుకున్నాక మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టాలండి. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు పెడదాం. చూద్దామండి. 3 నిమిషాలు అయితే అయింది మనకు.
చూడండి ఎలా ఉడుకుతూ ఉందో, మనకి ఏం చేయలేదు, ఇలాగే పెడితే బాగా చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో మసాలాలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక చెంచా కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. మసాలాలండి, ఒక చెంచా అయితే ధనియా పౌడర్, చికెన్ మసాలా అండి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, ఇవన్నీ మనం ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక చెంచా పెరుగేసుకోవాలి. వేసుకొని అంతటిని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం చూసారా. మంట అయితే మనం చిన్నగానే పెట్టాలండి, పెద్ద మంట ఏం పెట్టుకోకూడదు. ఇప్పుడు ఇందులో మనం కారం అండి, మనం కారం ఎంత తింటే అంత వేసుకోవాలండి. నేనైతే ఒక చెంచా ఫస్ట్ చికెన్లో వేసిన, ఇప్పుడు ఇందులో ఒక చెంచా వేసుకుంటున్నాను. కారం మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. బాగా కలిపేసుకోవాలి. చికెన్ అంతటిని మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనం కొత్తిమీర వేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికిస్తామండి. మనం నీళ్ళు అయితే వేసుకోలేదు. చూద్దామండి, మనకు 5 నిమిషాలు అయితే అయింది. వావ్, ఇలా అయితే ఉడికింది చూసారా చికెన్లో అయితే. ఇప్పుడు చూద్దాం కలిపి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి గ్రేవీ అయితే ఇలాగుంది మనకు. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఒక 2 నిమిషాలు మళ్ళా పెడదామండి. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు చూసేద్దాం. గ్రేవీ బాగా సరిపోయిందండి మనకు. బాగా కలుపుకుందాం. చిన్న మంట మీదే మనం ఉడికించుకోవాలండి, పెద్ద మంట పెట్టుకోకూడదు. మనం చూద్దామండి. వావ్, చూడండి చాలా మెత్తగా అయితే ఉడికింది, బాగా ఉడికిపోయింది చూసారా. పచ్చి అయితే లేదు మాకు, బాగా కరెక్ట్గా సరిపోయిందండి. చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. గ్రేవీ మనకు ఎంత కావాలో మనం చూసుకొని పెట్టుకోవాలండి. నాకైతే ఈ గ్రేవీ సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకు ఉడుకుతుందండి, ఎందుకంటే మన కుండ బాగా వేడి ఉంటుంది కదా. కొద్ది కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఆఫ్ చేసినా కూడా మనకు ఉడుకుతానే ఉంది చూసారా. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కుండ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి.